నమస్తే అండి. ఈ మొక్కలు బీడు భూముల ప్రాంతాలలో కనిపిస్తూ ఉంటాయి. బొటానికల్ నేమ్ జస్టీసియా గ్లాకా అని Acanthacea కుటుంబానికి చెందినవి. వీటిని ఔషధ మూలికగా కూడా ఉపయోగిస్తున్నారు. బంజరు భూములు వద్ద నీరు తక్కువగా ఉన్న పెరిగే మొక్కలో ఇది ఒకటండి. చిన్న చిన్న పుష్పాలతో గులాబీ రంగులో పూస్తాయి. అండాకార దీర్ఘ చతురస్రాకారంలో మధ్యలో గీతలు గీసినట్టు పుష్పాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. పుష్పాలు అమరిక ఎలా ఉంటాయంటే కొమ్మల చివర్లు మరియు ఆకు కక్షలలో నిటారుగా ఉంటాయి. తెలుగులో కొన్ని ప్రాంతాలలో చక్కెర చెట్టు అని పిలుస్తారు. కాండం చూడడానికి నాలుగు వైపులా చతుర్భుజంగా ఉంటాయి. ఇవి మృదువుగా మరియు ఆకుపచ్చగా కలిగి ఉంటాయి. ఇందులో అన్ని భాగాలు వాటి యొక్క సారాలు ఎటువంటి వాసన కలగజేయవు. ఈ ఆకులను చర్మ రుగ్మతలకు పేస్టుగా తయారు చేసి ఉపయోగిస్తారు. కాండం, వేర్లు, ఆకుల సారాలను కొన్ని వ్యాధికారక బ్యాక్టీరియల్ చర్యను కలిగి ఉంటాయి. సాంప్రదాయకంగా ఉబ్బసం, దగ్గు, చర్మవాపులు మరియు జ్వరం, శ్వాసకోశ సమస్యలకు చికిత్స చేయడానికి ఉపయోగపడతాయి.